రంగారెడ్డి జిల్లా శోభాయాత్రలో పాల్గొన్న కొండా. భారతీయ జనతా పార్టీ చేవెళ్ల లోక్సభ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి శ్రీరామనవమి సందర్భంగా నిర్వహించిన శోభాయాత్రలో పాల్గొన్నారు. రాజేంద్ర నగర్ నియోజకవర్గంలోని శివరాంపల్లిలో నిర్వహించిన శోభాయాత్రలో రాజేంద్ర నగర్ కంటెస్టెంట్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డితో కలిసి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ హిందూ ధర్మ పరిరక్షణ కోసం యువకులంతా ముందుకు రావడం ఆనందంగా ఉందన్నారు. మోడీ పాలనలో అన్ని వర్గాల ప్రజలు సమైక్య భావంతో కలిసి జీవిస్తున్నారని ఆయన గుర్తు చేశారు. గత పదేళ్లుగా శోభాయాత్ర వైభవంగా నిర్వహిస్తున్న నిర్వాహకులు కొండా విశ్వేశ్వరరెడ్డి అభినందించారు.
ఈరోజు శివనగర్లో భగత్ సింగ్ యువసేన అతి వైభవంగా శివరామనవమి ఉత్సవాలు చేస్తున్నది. కానీ ఇది ఈ రోజు కాదు, పదిహేను సంది వైభవంగా చేస్తుంది. నిజంగానే యువకులు అందరూ ఉత్సాహంగా ఉన్నారు. ముఖ్యంగా యువకులు చాలా ఉత్సాహంగా భారతదేశంలో ముంగట తీసుకుపోయేది యువకులు, యువత. ఇది దేశ ప్రేమ ఉండాలి, ధర్మాన్ని మీద రక్షించాలి అని వీళ్ళు ముంగట పోతుండ్రు. కానీ ఈరోజు ఎన్నో శక్తులు దేశాన్ని విడదీస్తేందుకు ప్రయత్నాలు చేస్తున్నది. నా నమ్మకము ఇటువంటి యువకుల మీద నా నమ్మకము, దేశ నమ్మకము, మోడీ గారి నమ్మకము. ఇటువంటి యువకులు ఇటువంటి బీర్లు పబ్లు కాక ఇటువంటి కార్యక్రమాలు చేస్తే నిజంగానే దేశం ముంగట పోతుంది అనుకుంటున్నాను.